సత్యమైన ప్రేమకు వియోగం లేదు, దానికి త్యాగమే గీటురాయి. ఈ సందేశం ఓ చిన్న మందిరం లోపలికి వెళితే కనిపిస్తుంది. ఈ సందేశం చదివితే చాలు, తప్త హృదయాలపై శాంతి జల్లులు కురిసినట్లు ఉంటుంది. ఈ చిన్ని ఆలయం ఓ సంస్కార కేంద్రం, మానవ వికాసానికి ఆలవాలం. దిక్కుతోచని స్థితిలో దారిచేరిన వారిని ఆదరించే ప్రేమమూర్తి అందులో నిద్రిస్తుంది. పసిప్రాయం నుంచి పరమపదించే వరకు రామనామ జపం చేసిన avadhutha అక్కడ కొలువై ఉంది. ఆ మహిమాన్వితురాలికి ఎలాంటి బండ హృదయాలనైనా కరిగించగల శక్తి ఉంది. ఆవేదనతో వచ్చేవారిని ఆర్తిగా అక్కున చేర్చుకునే మాతృమూర్తి ఆమె. ఊరి పేరునే తన పేరుగా చేసుకుని నేటికీ సమాధి నుంచే భక్తుల మనోరథాలను నెరవేరుస్తున్న ఆ ప్రేమమూర్తే chivatam amma.